హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో పిఎం కిసాన్కి సంబంధించిన రైతులు వీరందరికీ ఖాతాల్లో 6000 రూపాయల చొప్పున అయితే జమ కానున్నాయి. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పలు కీలక పథకాలు అమలు చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయి. ఇందులో భాగంగానే పిఎం కిసాన్ యోజన స్కీమ్ని తీసుకువచ్చింది. రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. తాజాగా ఈ పథకంపై ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్ యోజన పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా 2019 సంవత్సరంలో అమల్లోకి తీసుకువచ్చారు. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6000 రూపాయలు ఇస్తున్నారు. అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ బెనిఫిట్స్ అయితే అందుకుంటూ ఉన్నారు. మొత్తం 3 విడతలుగా 6000 రూపాయలను రైతుల అకౌంట్లో జమ చేస్తూ వస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఏప్రిల్ నుండి జూలై, ఆగస్టు నుండి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి మధ్య సమయంలో ప్రతి విడతలో ఎకరానికి 2000 రూపాయల చొప్పున కేంద్రం ఈ యొక్క సాయాన్ని అందిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే పిఎం కిసాన్ 18వ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధాని మోడీ గారు. అక్టోబర్ 5వ తేదీన ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. పంట సాయంగా 2000 రూపాయలు అయితే ఒక్కో రైతు ఖాతాల్లో జమ చేశారు. ఇప్పుడు పిఎం కిసాన్ 19వ విడతపై సరికత్తు చేస్తున్నారు. కొత్త సంవత్సరం కానుకగా 19వ విడత నిధులు కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుందటే ప్రభుత్వం. సంక్రాంతి పండుగ వేళ ఈ యొక్క డబ్బులు అనేది రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో పిఎం కిసాన్ కింద ఏడాదికి 6000 మొత్తాన్ని కౌలు రైతులకు వర్తింపచేసే ప్రతిపాదనలేవీ లేవని కేంద్ర మంత్రి రామానాథ్ వెల్లడించారు. కాగా పిఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయవలసిన పని వచ్చేసి ఈకేవైసీ అప్డేట్. ఇందుకోసం పిఎం కిసాన్ అధికారిక పోర్టల్ pmkisan.gov.inలోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన ఇతర వివరాలతో పిఎం కిసాన్ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో, ఇంకా ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది మీ ఖాతాల్లో జమ అవుతాయి. అలానే ఎవరి రైతులకైతే ఇంకా 18వ విడత నిధులు జమ కాలేదో వీరైతే భయపడవలసిన అవసరమే లేదు. పిఎం కిసాన్ 19వ విడత జనవరి 15వ తేదీన ఈ యొక్క అమౌంట్ అనేది జమ కానున్నాయి. ఆ రోజునే ఎవరికైతే రైతులకు 18వ విడత 2000 రూపాయలు ఖాతాల్లో జమ కాలేదో ఆ రైతులకి 4000 రూపాయల చొప్పున జమ చేస్తామని పిఎం మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.